Godavari Kaveri link కింద నాలుగు ఇంట్రా లింక్ ప్రాజెక్టులు ప్రతిపాదిస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రెండు వేల ఇరవై మూడులో నేషనల్ ఇరిగేషన్ డెవలప్మెంట్ అథారిటీతో జరిగిన చర్చల్లోనే ఇంట్రాలింక్ గురించి ప్రస్తావించింది. తాజాగా ఇంట్రా ప్రాజెక్టులకు సహకరించాలని కేంద్రానికి సిఫార్సు చేయనుంది. దీని ద్వారా మరో నూట యాభై టీఎంసీల నీటిని ఎత్తుకుపోయేందుకు ఏపీ కుట్రలు పన్నింది. నాలుగు ఇంట్రాలింక్లలో మూడు పోలవరం ఆధారంగా చేపట్టేవే ఉన్నాయి. పోలవరం దిగువన ఎడమవైపు చింతలపూడి లిఫ్ట్ స్కీమ్, కుడివైపున ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, పోలవరం లింక్ లో భాగంగా Palnadu drop mitigation scheme, Tungabhadra నదిపై గుండ్రేవుల రిజర్వాయర్ కి ప్రతిపాదన చేసింది. రెండు వేల ఇరవై మూడులోనే గోదావరి కావేరీ ప్రతిపాదనకు మిగులు నీళ్లు లేవని ఏపీ వాదించింది. ఇప్పుడు వరద జలాల మీదనే బనకచర్ల అంటూ మెలిక పెడుతోంది. రైట్, మరింత సమాచారం శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం, ఏపీ నీటి దోపిడీ ప్లాన్ పైన అప్డేట్స్ ఏంటి?
మోనిత, ఇప్పటికే కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణ తెలంగాణకు అన్యాయం జరుగుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు అటు ట్రిబ్యునల్లో వాదనలు వినిపిస్తోంది, మరోవైపు న్యాయపరంగా కూడా అదేవిధంగా కేంద్రంతో కూడా ఒక రకమైనటువంటి పోరాటం చేస్తుంటే, ఇంకొక వైపు ఏపీ మాత్రం చాప కింద నీరులా ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా నీటిని ఎత్తుకుపోవడమే ఒక ప్రధాన ఎజెండాగా అక్కడ పరిపాలన సాగిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రజెంట్ కూడా జాతీయ అభివృద్ధి సంస్థ, నీటి అభివృద్ధి సంస్థ ఈరోజు జలసౌధలో ఒక సమావేశం నిర్వహిస్తోంది. ఇది ఆరో కన్సల్టెన్సీ సమావేశంగా గోదావరి కావేరి అనుసంధానంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇప్పటికే మీటింగ్లు జరిగాయి. అయితే వాటిలో ఏకాభిప్రాయం రాకపోవడం అనే పలు రాష్ట్రాలు అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ఈ రోజు సమావేశం జరగబోతుంది. ఇది జూన్లో జరగాల్సినటువంటి మీటింగ్ కానీ అప్పుడు వాయిదా పడి ఈరోజు హైదరాబాద్లోని జలసౌధలో ఈ సమావేశం జరుగుతుంది. దీనికి తెలంగాణ, ఏపీతో పాటు మొత్తం పది రాష్ట్రాలు వర్చువల్గా హాజరు కానున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎన్డబ్ల్యూడి అధికారులు జలసౌధలో పాల్గొంటారు. అదేవిధంగా సిడబ్ల్యూసి అధికారులు కూడా జలసౌధ నుంచి హాజరవుతారు. తెలంగాణ అధికారులు కూడా ఇక్కడ నుంచి ప్రత్యక్షంగా మీటింగ్లో పాల్గొంటారు. మిగిలిన రాష్ట్రాలన్నింటి కూడా వర్చువల్గా హాజరవుతాయి. ప్రధానంగా అన్ని రాష్ట్రాలు కూడా గోదావరి కావేరికి సంబంధించినటువంటి అంశాల మీద ఈరోజు ఈ మీటింగ్లో చర్చ జరగనుంది. దీనికి సంబంధించి ప్రతి రాష్ట్రం కూడా తమకున్నటువంటి అభ్యంతరాలను కానీ ప్రతిపాదనలు కానీ దీనికి మీటింగ్ ఎజెండాగా సమర్పించే అవకాశం ఉంది. అయితే ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం గోదావరి కావేరి కింద ఇచ్చంపల్లి దగ్గర ఒక ప్రాజెక్టును నిర్మించి లేకపోతే రిజర్వాయర్ను నిర్మించి అక్కడి నుంచి నీటిని ఎత్తిపోయాలని చెప్పి ఎజెండా కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించింది. కానీ ఈ ఏపీ ప్రభుత్వం మాత్రం ఒక నాలుగు ఇంట్రా లింక్లను ప్రతిపాదించింది. గోదావరి కావేరి అనుసంధానంలో భాగంగా ఈ నాలుగు ఇంట్రాలింక్లను పరిగణలోకి తీసుకోవాలని చెప్పి గతంలోనే కేంద్రానికి సిఫార్సు చేసింది. దాంతోపాటు దానికి సంబంధించిన డీటెయిల్ రిపోర్ట్ను కూడా కేంద్రానికి సబ్మిట్ చేసింది. ఇప్పుడు ఈ రోజు ఎన్డబ్ల్యూడిఏ సమావేశంలో కూడా దీన్ని ఎజెండా కింద ప్రతిపాదించింది. దీని మీద చర్చించాలని చెప్పి ఏపీ కూడా ఆ సమావేశంలో కోరబోతోంది. అయితే దీని కింద అంటే ఇది ఇప్పటిది కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా రెండు మూడు ఇందులో ఉన్నటువంటి తుంగభద్ర సుజల స్రవంతి కానీ లేకపోతే ఇంకొక రెండు మూడు అంశాలని ప్రతిపాదించారు. అయితే అవన్నీ కూడా గతంలోనే అంటే ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిపాదించినాయి, దానివల్ల అంతర్రాష్ట్ర వివాదాలు ఉండడంతో వాటిని అప్పుడు పక్కన పెట్టారు. కానీ ఇప్పుడు తాజాగా ఏపీ ప్రభుత్వం ఏదైతే బనకచర్లను తీసుకొచ్చి దాదాపు రెండు వందలకు పైగా టీఎంసీలను ఎత్తిపోసుకునేందుకు కుట్ర చేస్తున్నటువంటి ఏపీ మళ్ళీ ఇంట్రాలింకుల పేరుతో మరొకసారి దాదాపు నూట యాభై టీఎంసీలకు పైగా నీటిని తరలించేటువంటి ప్లాన్ చేస్తుంది. సాధారణంగా అయితే ఒక ప్రాజెక్ట్ టేకప్ చేసిన తర్వాత దాని కింద ఉన్నటువంటి కాలువల ద్వారానో లేకపోతే దాని కింద ఉన్నటువంటి బరాజ్ల కిందనో రిజర్వాయర్ల కిందనో వాటిని నీటి తరలించుకొని దాని ద్వారా పారుదల చేసుకుంటారు. కానీ ఏపీ ప్రభుత్వం విచిత్రంగా ఆల్రెడీ పోలవరం ప్రాజెక్ట్ టేకప్ చేసింది. ఇది ఇప్పుడు ఇప్పుడు ప్రతిపాదించినటువంటి ఇంట్రాలింక్లో మూడు పోలవరం చేపట్టక ముందు ప్రతిపాదించారు. కానీ ఇప్పుడు పోలవరం చేపట్టిన తర్వాత కూడా మళ్ళీ అవే ఇంట్రాలింక్లను తెర మీదకి తీసుకురావడం అనుమానాస్పదంగా మారింది. అది కూడా కేవలం ఇప్పుడు ఈ ఎన్డబ్ల్యూఏ మీటింగ్ కోసం అజెండా కింద ఇచ్చినటువంటి అంశం, ఆ అంశం కింద ఇంట్రాలింక్లో ప్రతిపాదించడంలో ఆ విషయం బయటకు వచ్చింది. లేకపోతే అది కూడా బయటకు వచ్చేది కాదు. నేరుగా కేంద్రానికి పంపించింది, అక్కడి నుంచి అనుమతులు పొంది ఆ ఇంట్రాలింక్లను చేపట్టుకునేటువంటి ప్లాన్ ఏపీ చేసింది. కానీ ఈ ఎన్డబ్ల్యూడిఏ సమావేశంతో ఇది బయటకు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఒకసారి ఏపీ ప్రతిపాదించినటువంటి ఇంట్రాలింక్లను ఒకసారి అబ్జర్వ్ చేస్తే పోలవరం కింద దాదాపు ఆ పోలవరం కింద ఈ ఒక మూడు ప్లస్ తుంగభద్ర కింద ఒక ఇంట్రాలింక్ను ప్రతిపాదించింది. పోలవరం దిగున ఎడమవైపు చింతలపూడి ఆ లిఫ్ట్ స్కీమ్ను, కుడివైపున ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని టేకప్ చేస్తుంది. దాంతోపాటు పోలవరం లింక్లో భాగంగానే పల్నాడు డ్రాట్ మిటిగేషన్ స్కీమ్ కూడా ఈ పల్నాడు జిల్లా కోసం ఉద్దేశించింది, దానికోసం టేకప్ చేసింది. దాంతోపాటు తుంగభద్ర నది మీద గుండ్రేవుల రిజర్వాయర్ను ఒకదాన్ని ప్రతిపాదించింది. దీంట్లో కూడా ఏంటంటే తుంగభద్ర తుంగభద్రకు సంబంధించి తుంగభద్రకు సంబంధించి ఎక్కడ కూడా బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ప్రకారం ఏ విధమైనటువంటి కొత్త ప్రాజెక్టులు టేకప్ చేయడం కానీ దాని దాని నుంచి శ్రీశైలంకి వచ్చేటువంటి నీటికి సంబంధించి ఎట్లాంటి మళ్లింపులు కానీ ఎట్లాంటి రిజర్వాయర్లు కూడా చేపట్టకూడదని చెప్పి గతంలోనే బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఉంది. కానీ దానికి విరుద్ధంగా ఇప్పుడు తుంగభద్ర కింద ఆ గుండ్రేవులను ప్రతిపాదించింది, దాని ద్వారా నీటిని తరలించాలని ప్లాన్ చేస్తుంది. అయితే మూడు పోలవరం కింద ప్రాజె ప్రతిపాదించిన స్కీమ్లు ఏవైతే ఉన్నాయో ఆ చింతలపూడి కానీ, అదేవిధంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, అదేవిధంగా పల్నాడు డ్రాట్ కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ పోలవరం ప్రాజెక్ట్ టేకప్ చేశారు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు పోలవరం పూర్తిగా వచ్చింది, దాన్ని జాతీయ ప్రాజెక్ట్ కింద కేంద్రం కూడా నిధులు వస్తుంది, వాళ్ళు చేపడుతున్నారు. అయినప్పటికీ కూడా మళ్ళీ గోదావరి కావేరి అనుసంధానంలో వీటిని పరిగణలో తీసుకోవాలని కోరడం అనుమా అనుమానాస్పదంగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో గోదావరి కావేరి అనుసంధానం గురించి ప్రతిపాదించినప్పుడు ఏపీ ప్రభుత్వం అసలు నీళ్లు గోదావరిలోనే మిగులు నీళ్లు లేనప్పుడు కావేరికి అనుసంధానం ఎట్లా సాధ్యమవుతుందని చెప్పి ప్రశ్నించింది ఏపీ. ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్నేమో ఏ గోదావరి మిగులు జలాల మీద టేకప్ చేస్తామని చెప్పి ఓవైపు ప్రతిపాదిస్తుంది. మళ్ళీ ఏదైతే గతంలో విరుద్ధ ప్రతిపాదన విరుద్ధమైనటువంటి వాదన వినిపించిందో దానిలోనే మళ్ళీ ఇంట్రాలింక్లను పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మళ్ళీ ఇప్పుడు మీటింగ్ ఎజెండాలో పెట్టింది. అంటే ఈ విధంగా పూర్తిగా ఎక్కడ కూడా పొంతం లేనటువంటి వాదనలు వినిపిస్తూ నీటిని అక్రమంగా తీసుకుపోవడమే ఒక ఎజెండాగా పెట్టుకుంది ఏపీ. ఇంకొక వైపు కూడా మనం ఒక్కసారి ఉత్తర ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించి ఇది కూడా ఉమ్మడి ఏపీలో ఉన్నప్పుడు ప్రతిపాదించింది. అయితే గతంలోనే దీనికి ఎన్జీటీ దాదాపు రెండు వందల కోట్ల ఫైన్ విధించింది. ఇది పర్యావరణ అనుమతులు తీసుకోకుండా అక్రమంగా దీన్ని టేకప్ చేశారని చెప్పి అప్పట్లోనే ఫైన్ విధించింది. దాంతోపాటు పనుల మీద స్టే కూడా విధించింది. అయినప్పటికీ కూడా ఆ దాన్ని ఏ అట్లాంటి ఆర్డర్ని ఏది కూడా ఎన్జీటీ ఆర్డర్ను కూడా పట్టించుకోకుండా ఇప్పుడు మళ్ళొకసారి ఏపీ ప్రభుత్వం దాన్ని తెర మీద తీసుకొస్తుంది. ఇప్పటికే తుంగభద్రకు సంబంధించి అనేక నీటిని నీటిని ఏపీ ప్రభుత్వం అక్రమంగా వాడుకుంటుంది. వాటిని శ్రీశైలం రాకుండానే ఇటు పోతిరెడ్డిపాడు ద్వారా కానీ, అలాగే ఇప్పుడు కొత్తగా ప్రతిపాదిస్తున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు కింద కానీ ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఇటు శ్రీశైలం నీటిని అటు గోదావరి నీటిని కేటాయింపుల కన్నా ఎక్కువగా వాడుకుంటున్న నేపథ్యంలో మళ్ళీ ఇంట్రాలింకుల పేరుతో నూట యాభై టీఎంసీలను తీసుకెళ్లేటువంటి ప్లాన్ చేస్తుంది. దీని మీద ఈరోజు జరిగేటువంటి సమావేశంలో తెలంగాణ ఖచ్చితంగా అభ్యంతరం చెప్తే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు గోదావరి కావేరి అనుసంధానానికి సంబంధించి ఛత్తీస్గఢ్ వాడుకున్నటువంటి నూట నలభై ఎనిమిది ఆ టీఎంసీల మిగులు జలాలను గోదావరి నుంచి కావేరికి తరలించే తరలించడం కోసం ఈరోజు మీటింగ్లో చర్చ జరగబోతుంది. దాని మీద దాదాపు పది రాష్ట్రాలు తమ వాదనలు తమ అభ్యంతరాలను వ్యక్తం చేసే అవకాశం కనిపిస్తుంది. మోనిత.